Hello everyone, welcome to Godha's channel. ఈరోజు మనము ఈ వీడియోలో ఎప్పుడూ చేసుకునే aloo ఫ్రై, aloo కర్రీ కాకుండా కొత్తగా aloo పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను ఆలూతో పచ్చడి చూపిస్తానండి. అది రైస్లో కానీ చపాతీకి చాలా రోటీకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. అది చూపిస్తాను. మామూలుగా ఆలు అంటే కూర్మా చేసుకుంటాము, ఫ్రై, చిప్స్ ఇలా చేసుకుంటాం కదా. ఈ పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండి. పచ్చడి అంటే మళ్ళా ఊరగాయ కాదండి, రోటి పచ్చడి లాగా నేను మిక్సీలో నేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చూపిస్తాను చూడండి. ఆలు ఇలా ఉడికించి పెట్టుకోవాలి. నేను మీడియం సైజు ఒక 4 ఉర్లగడ్డలు ఉడికించి పెట్టుకున్నాను అనమాట. పెన్నంలో కొంచెం ఆయిల్ వేద్దాం, కొద్దిగా, ఎక్కువ వేయద్దు, కొద్దిగా మిరపకాయలు ఘాటు రాకుండా కొద్దిగా ఆయిల్, అర స్పూన్ ఆయిల్. ఇది ఉదయం పొంగలి, పప్పు పొంగలి చేశానండి టిఫిను. అది తిరువాత పెట్టాను అనమాట, అదే పెన్నంలో చేస్తున్నాను అనమాట. సిమ్లో పెట్టుకున్నాం. మళ్ళీ మిరపకాయలు మాడకూడదు అనమాట. ఒక 10 మిరపకాయలు వేస్తున్నాను, ఎండుమిర్చి, ఇంగువ 3 పలుకులు వేస్తున్నాను. ఇంగువ ఆప్షన్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ధనియాలు ఒక అర స్పూను, జీలకర్ర అర స్పూను. మిరపకాయలు మాడకూడదండి. స్టవ్ బంద్ చేస్తాను, బాగా కాలింది పెన్నము. మెంతులు కొద్దిగా అనమాట, ఎక్కువ వేసుకోకూడదు, చేదు వస్తుంది. ఇలా బాగా వేయించుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నాను అనమాట. ఈ పులుపు, కారము, ఉప్పు అంతా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా. అట్లా ఉప్పు కానీ కారం కానీ పులుపు కానీ అలా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఈ చల్లారినాయండి ఇవి ఉడకబెట్టినవి. ఈ తొక్క తీసి కట్ చేసి ఇవి వేయించుకున్నాను కదా, మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇదంతా. ఇది చల్లారిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఎలా చేయాలో. కప్పు 3 వంతులు కొబ్బరి వేసుకున్నాను, పచ్చి కొబ్బరి అనమాట. పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి పచ్చి కొబ్బరి వేసుకున్నాను, లేకుంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇవి చల్లారాయి. 10 మిరపకాయలు, అర స్పూన్ ధనియాలు, అర స్పూను జీలకర్ర, కొద్దిగా ఇంగువ వేసి వేయించాను అనమాట. అర స్పూను ఆయిల్లో, 1.5 స్పూను ఉప్పు. ఈ చట్నీకి ఉప్పు చింతపండు ఎక్కువ పడుతుంది అనమాట. ఎందుకంటే ఆలు ఆనియన్స్ ఉంటాయి కదా, అవి పిలుస్తాయి కాబట్టి పులుపు ఉప్పు ఎక్కువ వేసుకోవాలి. 6 రెబ్బలు ఎల్లిపాయలు అనమాట. ఇది చింతపండు చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టాను. ఇదంతా మిక్సీకి వేసుకొని వస్తాను. ఆలు పొట్టు తీసిన తర్వాత ఇట్లా పెద్ద పీసులు చేసుకోవాలంట. పెద్ద పెద్దగానే ఉండాలి, సన్నగా చేయకూడదు. అంటే ఒక గడ్డని 8 చేస్తాను అనమాట. ఇది సగం 4 చేశాను. అంటే ఒక గడ్డ 8 చేసినట్టు సైజుని బట్టి చేసుకోవాలన్నమాట. ఇంకా పెద్ద గడ్డలు అనుకోండి ఇంకా ఎక్కువ పీసులు చేసుకోవాలి. చిన్నవైతే ఇట్లా అనమాట. ఈ సైజు ఉండాలి పీసులు. ఇలా సైజు చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఈ ముక్కను 6 పీసులుగా చేసేసాను. ఇలా ఉల్లిగడ్డలు తీసుకున్నాను అనమాట, చిన్న సైజువి. చిన్నవైనా పెద్దవైనా ఇలా తీసుకోవాలన్నమాట. పొడువుగా ఉండాలన్నమాట, పాయలు లేకుండా ఇట్లా పొడువుగా రౌండ్గా ఉండేటివి ఘాటు ఉండవు అనమాట, తీయగా ఉంటాయి అన్నమాట. పెద్దవైనా కానీ చిన్నవైనా కానీ నేను చిన్నవి తీసుకున్నాను, చిన్న పీసులుగా ఉండాలని. ఇవి కట్ చేసి చూపిస్తాను. ఇలా ఉల్లిగడ్డలు కూడా ఒక గడ్డని 4 పీసులుగా చేసేసుకున్నాను పెద్ద పెద్దగా. అవి కూడా ఇందులో వేసేసుకున్నాను. చట్నీ అంతా మిక్సీకి వేసి వచ్చాను, అంతా ఇందులో వేసేసాను. ఇలాగే శామగడ్డ పచ్చడి కూడా చేసేది ఉందండి వీడియో, మీకు తెలియకపోతే చూడండి, చూడాలనుకుంటే లింక్ ఇస్తాను చూడండి. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లకు కానీ చపాతీకి కానీ దేనికైనా బాగుంటుంది. చేతితో తీస్తాం, బాగా వస్తుంది త్వరగా. వాటర్ కూడా వేసి వేస్తున్నాను. ఈ ఆలు ఆనియన్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం పులుపు ఉప్పు పిలుస్తాయి అన్నమాట. అవి ఉప్పు పులుపు పిలిచి చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి ఎక్కువ వేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు పులుపు చేత్తోనే కలుపుతాను, బాగా కలుస్తుంది. లేకుంటే ఆలు అంతా ముక్కలు ముక్కలు అయిపోతుంది స్పూన్ తగిలి. మెత్తగా ఉంటాయి కదా, చేత కలిపితే అట్లే ఉంటాయి అన్నమాట పీసులు పీసులు. చాలా కలుపుతుంటేనే నోరు ఊరుతుందండి నాకు, ఎప్పుడెప్పుడు తినాలా అని. కాకపోతే కొద్దిసేపు ఉండాలి కదా, ఒక గంటనే ఉంటే ఆలు ఆనియన్స్ ఉప్పు పులుపు పట్టుకుంటే టేస్ట్ వస్తుంది.
నేను ఒక్కొక్కసారి ముందు రోజు చేసి పెట్టుకుంటానండి. అవి ఉప్పు పులుపు పట్టుకొని ఉంటాయని. అప్పటికప్పుడైతే చప్పగా ఉంటాయి అనిపిస్తుంది. వెయిట్ చేయాల్సి వస్తుంది కదా. రెడీ అయిందండి aloo పచ్చడి. చూడండి ఎంత బాగుందో. చూస్తుంటే తినాలనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఒక ముద్ద కూడా మిగిల్చరండి, అన్నము అంతా తినేస్తారు. ఇంకా తక్కువ వస్తుందేమో చేసేది కూడా అనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి.